దేవునికి వందనాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ కాపరులకు వందనాలు. అలాగే ఇక్కడ వచ్చిన మీ అందరికీ వందనాలు. అందరికీ గుడ్ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి, నీకే వందనాలు తండ్రి, స్తోత్ర స్తుతులనైనా. నిన్ను కన్న తండ్రి అని పిలవడానికి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకే వందనాలు తండ్రి. మా తండ్రి, నీ కుమారుడు మా కోసం తండ్రి శిలువలో పలికిన ఏడు మాటలు మేము ధ్యానించుకుంటుండగా తండ్రి, ఆ మాటను కేవలం వినేవారు కాకుండా తండ్రి, దానిలో ఉన్న భావాన్ని మేము అర్థం చేసుకొని దాని అనుసారంగా మా జీవితంలో ఉండేలాగా సహాయం తెచ్చమని వేడుకుంటూ, అలాగే ఇప్పుడు నేను చెప్తుండగా నన్ను మరుగుపరచుకోమని వేడుకుంటూ, నేను ఎటువంటి తప్పుగా మాట్లాడుకోకుండా తండ్రి వాక్యానుసారంగా మాట్లాడడానికి నా జ్ఞానం దయచేయమని వేడుకుంటూ, మా త్వరలో రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి ఏడు మాటలు చాలా చిరపరిచితమైన మాటలు. అయితే ఈ మాటలు కేవలం వినేవారిగా కాకుండా, నోట్స్లో రాసుకునే వారికి కాకుండా మన హృదయాల్లో రాసుకున్నప్పుడే అవి మన జీవితాల్లో పని జరుగుతాయి. కాబట్టి మనం కేవలం వినేవారిగా కాకుండా మనం మన హృదయాల్లో వాటిని భద్రపరచుకోవాలి. ఎప్పుడే కానీ పాఠాన్ని పఠించాలి. మనం పాఠ పఠించని పఠన అది పనికి మాలింది. కాబట్టి ఎప్పుడైనా బైబిల్ పారాయణంలో మనం చూసుకున్నట్టయితే అది పాటించడంతో ముగించాలి. అలాగే ప్రేమ దేవుని పిల్లలారా, ఒకసారి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం మనం చూసుకున్నట్లయితే, అందుకు ఆయన వారితో, నేను నీ నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. ఈ మాట మనం గమనించినట్లయితే ఇది ఒక word of assurance of the salvation, అంటే ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఖచ్చితమైనటువంటి నమ్మకమైనటువంటి మాట ఇది. మనం ఏ మతంలోనైనా చూసుకున్నట్టయితే ఏ మతమైన మోక్షాన్ని గురించి ప్రబో ప్రబోధించేటప్పుడు అది ఇంత ఖచ్చితమైన మాట మనకి ఎక్కడ కనబడదండి. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వారిని పోయి మనం అడిగినప్పుడు వారికి సంబంధించిన వారికి ప్రామాణికమైన గ్రంథం, మనకి ప్రామాణికమైన గ్రంథం బైబిల్ కనుక అలా వారికి ప్రామాణికమైన గ్రంథాలు కొన్ని ఉన్నాయి. హదీతులు కావచ్చు, లేకపోతే అల్ బుఖారీ కావచ్చు, సహీహ్ ముస్లిం కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఇవన్నీ వాటిలో ఉన్న అవన్నీ వారు పాటించినప్పటికీ మీరు జన్నాకు వెళ్తారంటే పరలోకానికి వెళ్తారా అని వారిని అడిగినప్పుడు మనము వారు చెప్పే సమాధానం ఏం మాకు కూడా తెలియదు అంటారు. అలాగే నేను ఒక హైందవ పూజారిని అడిగానండి, మీరు ఏం చేస్తుంటారంటే నేను మోక్షం గురించి ప్రబోధిస్తుంటాను అన్నాడు. మోక్షం గురించి ప్రబోధిస్తున్నా కరెక్టే, మీరు ఈ క్షణం చనిపోతే మీరు మోక్షానికి వెళ్తారా అని నేను అడిగినప్పుడు ఆయన కోపం వచ్చింది. ఆయన కోపం వచ్చి నేను వెళ్తాను అని చెప్పుకోకుండా, ఏమో నాకు తెలియదు అని చెప్పుకోకుండా, నేను పోనని చెప్పుకోకుండా ఎవడు పర్ఫెక్ట్ అన్నాడు, ఎవడు పర్ఫెక్ట్ అని ఆయన అన్నాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ వాక్యంలో ఇక్కడ ఒక పర్ఫెక్ట్ మ్యాన్ ఇద్దరు అన్పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ మధ్యలో సిలువ వేశాడు. అంటే ఒక పరిశుద్ధుడు ఇద్దరు కరడుగట్టిన నేరస్తుల మధ్య సిలువ వే-, సిలువ వేయబడినట్లు మనకు కనిపిస్తుంది. యెషయా గారు చెప్పినట్టుగా ఆయన అతిక్రమంలో ఒకటిగా ఎంచబడతాడని, అలాగా ఆయన అతిక్రమంలో ఒకడు ఒకటిగా ఎంచబడ్డాడండి. అలాగే యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసుకున్నట్టయితే, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం,
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య అనే కాడ మనం ఏం పెట్టుకోవాలంటే పాపుల మధ్య నివసించినవని. అదే ఆయన తప్ప పరిశుద్ధుడు వేరొకరు లేడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధమైన దేవుడు ఈ భూలోకానికి వచ్చి ఎవరి మధ్య నివసించాడు అయ్యా అంటే పాపుల మధ్య నివసించాడు. ఆయన పాపుల మధ్య నివసించి పాపం అంటుకోకుండా జీవించాడు. అలాగా అతిక్రమంలో ఆయన ఒకటిగా ఎంచబడ్డాడండి. ఇప్పుడు ఒక కుష్ఠరోగం దగ్గరికి వెళ్ళి కుష్ఠరోగుల మధ్య ఒక మంచి మంచిగా ఆరోగ్యవంతుని మనము పెడితే వాడు కొన్ని రోజులకి ఏమవుతాడు, వాడికి కుష్ఠరోగం అంటుకుంటుంది. అలాగే ఇంతకుముందు మిషనరీస్ ఉండేవారండి. ఆ మిషనరీస్లో ఒక ఆయనకి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఏం తలంపు వచ్చిందంటే కుష్ఠరోగుల మధ్య సేవ చేయాలి అని. అలా కుష్ఠరోగుల మధ్య సేవ చేయాలి అన్నప్పుడు ఆయన అక్కడ వారికి ఆదివారం ఆదివారం ఆరాధన జరిగించు వారికి ఒక మందిరాన్ని కట్టి ఒక మందిరాన్ని నిర్మించి అక్కడ ప్రతి ఆదివారం నా సహోదరి సోదరులారా అని స్టార్ట్ చేసి ఆయన ఒకరోజు ఏం చేశాడంటే టీ తాగడానికని టీ తీసుకున్నప్పుడు ఆ వేడి వేడి టీ ఆయన కాళ్ళ మీద పడింది. అలా కాళ్ళ మీద పడినప్పుడు ఆయనకు నొప్పి, మామూలుగా అయితే మనందరికి నొప్పిస్తుంది, మంట అవుతుంది, కానీ ఆయనకు ఏం కాలేదండి. ఎందుకు ఏం కాలేదని ఆయన పరిశీలించినప్పుడు ఆయనకు కూడా కుష్ఠరోగం అంటుకున్నట్లు తెలిసిందండి. అయితే ఆయన నెక్స్ట్ ఆదివారం ఏమన్నాడంటే మామూలుగా ప్రతి ఆదివారం అనేట్లుగా సహోదరి సోదరులారా అనుకుండగా my dear lepers అని అంటే నా తోటి కుష్ఠరోగులారా అన్నాడు. అంటే అంతటి పరాకాష్ఠకు వారి సేవ గుణం వెళ్ళిందంటే దానికి ఏంటి కారణం అంటే యేసుక్రీస్తు వారే వారికి నిదర్శనం అండి. అంతటి ఘనతను అంతటి వైభవాన్ని వదులుకొని ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ఈ భూలోకంలో పాపుల మధ్య నివాసం చేశాడు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు. ఆ, ఆ యేసుక్రీస్తు ప్రభు వారే వారికి ఆదర్శం అండి. అలాగే మనము చెప్పుకుంటున్న ఈరోజు చెప్పుకుంటున్న ఏడు మాటలు కేవలం వినేవారిగా కాకుండా అందులో ఉన్న భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ రెండవ మాటలో నేను మీకు మూడు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా ఏంటంటే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం నుండి మనం గమనిస్తే, వేరే దూషించుచు నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పారు. ఇక్కడ పరిస్థితిని మనం గమనిస్తే గాని యేసుక్రీస్తు వారి పరిస్థితి బాగలేదు. ఇక్కడ సిలువలో ఆయన రక్తధార కారిపోతా ఉంది, ఎంతో బాధ అనుభవిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. అలాంటి సమయంలో ఒక పక్క నుంచి ఒక దొంగ ఏమంటున్నాడంటే, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. పరిహాసం, ఎగతాళి చేస్తున్నాడు ఆయన. అంటే నువ్వు క్రీస్తువు కదా, దేవుని కుమారుడు కదా, గొప్ప దేవ దైవ సేవకుడు, నీకు శక్తులు ఉన్నాయి, ఎంతో మందిని చనిపోయిన వారిని లేపావు, ఇలా ఎంతో మందిని లేపావు, ఇలా అద్భుతాలు చేసావు కదా, మళ్ళా ఏంటి నీ పరిస్థితి అని ఎగతాళి చేస్తున్నాడు. ఒక పక్క దేవుని పనిలో ఉన్న యేసు ప్రభు వారిని ఒక పక్క అనవసరమైన కామెంట్స్ చేస్తున్నాడు ఒక దొంగ. అయితే ఆయన వాటన్నిటిని పట్-, పట్టించుకోకుండా తన పని తను చూసుకుంటున్నాడండి. అక్కడ దేవుని పనిలో ఆయన నిమగ్నమైపోయాడు. ఇలాగే దేవుని పనిలో ఉన్న మనం, కొంతమంది దేవుని పనిలో ఉంటారు కదా, దేవుని పనిలో ఉన్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి. వందకు వంద శాతం సపోర్ట్ వస్తుందా మనుషుల దగ్గర నుంచి అంటే రాదండి. ఎప్పుడైనా కూడా దేవుని సేవలో ఉన్నప్పుడు వందకు వంద శాతం అస్సలు రాదు. నిందలే వస్తాయి, అవమానాలు వస్తాయి. అవన్నీ ఎరిగి మనం తెలుసుకొని అప్పుడే దేవుని సేవలోకి దిగాలండి ఎప్పుడైనా కూడా. ఇక్కడ యేసు ప్రభు వారిని అన్ని మాటలు అంటున్నా కానీ ఆ వచనాలు మనం గమనిస్తే కానీ ఎక్కడ కూడా యేసు ప్రభు వారు వారికి సమాధానం ఇచ్చినట్టు కనీసం మన దగ్గర చూసినట్టుగా ఉంది. ఎందుకు అలాంటి వారిని పట్టించుకుంటే ఇప్పుడు ఒక మాట అంటాడు, ఒక గంటకి ఇంకో మాట అంటాడు. వానికి నిరూపించుకున్న అవ-, అవసరత దేవునికి లేదు. దేవుని మంచితనాన్ని వానికి చెప్పే అంత అవసరత యేసుక్రీస్తు ప్రభు వారికి లేదు. ఇది మొదటి పాయింట్. ఏంటంటే మనము దేవుని పనిలో ఉన్నప్పుడు ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో ఎన్నెన్నో మాటలు మాట్లాడతారు. అయినా యథార్థముగా మనం ఉన్నప్పుడు ఎవరికి మనము చెప్పవలసిన అవసరం లేదు, ఎవరికి మనం ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మొదటి పాయింట్. ఇంకా రెండోది మనం చూసుకున్నట్టయితే అక్కడ ఆయన పరిస్థితే బాగలేనప్పుడు ఇంకో పక్క నుంచి ఇంకొక దొంగ ఏమంటున్నాడంటే, అక్కడ మనం చదువుకున్నట్లయితే రెండో వాడు వానిని గద్దించి,
రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దైవానికి భయపడవా, మనకైతే ఇది న్యాయం.
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే.
నలభై రెండవ వచనం,
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు వారి పరిస్థితి ఎలా ఉంది? కనీసం సమాధానం ఇచ్చే అంతటి పరిస్థితి కూడా యేసు ప్రభు వారికి లేదు. ఎందుకంటే ఆయన ప్రాణం ఎంతసేపు నిలబెట్టుకోవాలనే సందర్భం అది. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఆత్మను రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాడండి. ఆ మాట ఆయన అంటున్నప్పుడు మనకి నలభై రెండో నలభై రెండో వచనంలో యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకును అని ఈ మాట అంటున్నప్పుడు యేసు ప్రభు వారు ఆలస్యం చేయకోకుండా ఆ వానికి సమాధానం ఇస్తున్నాడు. ఒక పక్కనేమో ఒక దొంగ చాలా అనవసరమైన మాటలు మాట్లాడుతున్నాడు, ఇంకో పక్కనేమో ఈయన మనస్ఫూర్తిగా ఆయనని రక్షణ కొరకు ఆయన అడుగుతున్నాడు. దీన్ని మనం దీన్ని బట్టి మనం ఏం గమనించాలంటే, మనకి ఎంత బాగలేకపోయినా ఏమి బాగలేకపోయినప్పటికీ ఒకరు మన దగ్గరికి రక్షణ కోసం వస్తే మనం వారి వారిని రక్షించాలి, దేవుని కోసం వారికి చెప్పాలి. ఇక్కడ బైబిల్లో ఒక మాట ఉందండి. ఈనాడు మనము ఏదో ప్రపంచమంతా అభివృద్ధి పదాన వెళ్ళిపోతుంది అనుకుంటే పొరపాటు. ఒక ప్రమాదం దా- దాగి ఉంది. ఏ ప్రమాదం అంటే సామెతల గ్రంథంలో ఉంది ఆ ప్రమాదం. సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం పదహైదవ అధ్యాయం క్రిందనున్న పాతాళమును తప్పించుకొను తప్పించుకున్నాడు. ఎక్కడుందంట పాతాళము? క్రింద. ఇప్పుడు ప్రమాదం ఎక్కడుంది? క్రింద ఉందా, భూలోకం పైన ఉందా? క్రింద నుండి. ఆ పాతాళం ఏం చేస్తుంది? ఒకసారి ఆ పాతాళం ఏం చేస్తుందంటే యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకుంటే, యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచున్నది.
అందుచేతనే
ఏమంట? ఆ పాతాళం ఏం చేస్తుందంట? గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా నోరు తెరచి ఉన్నదా, తెరచుచున్నదా? అక్కడ గమనిస్తే భూతకాలమా వర్తమాన కాలం అది జరుగుతున్నది, అది తెరుచుచున్నది అంటే ఎవరి కోసం తెరుచున్నది అంటే కింద చదువుకుంటే వారిలో ఘనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించువారును పడిపోవుదురు. యూదు యూదులు యూదు యూదా దేశస్తుడని, గ్రీసు దేశస్తుడని తేడా లేకుండా, నల్లవాడు తెల్లవాడని ఎవరు తేడా లేకుండా అందులో పడిపోతారు రక్షణ లేకపోతే. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ప్రమాదం ఎరిగిన వాడిగా ఆ ఆత్మను రక్షించాలని యేసుక్రీస్తు ప్రభు వారు అంతటి స్థితిలో కూడా ఆయన ఆత్మ రక్షించే పనిలో ఉన్న-, ఆయన ఉన్నారంట. ఈనాడు ఎంతోమంది దే-, మన దగ్గరికి వచ్చినప్పుడు ఎవరైనా కూడా మాకు వాక్యం చెప్పండి, దేని గురించి తెలుసుకోవాలని అన్నప్పుడు నాకు టైం బా-, టైం బాగాలేదు, లేకపోతే నాకు బాగాలేదు, రేపు చెప్తాం, మన్నాడు చెప్తాను అన్న మనం అన్నాం అనుకోండి. ఒకవేళ వారు లేకపోతే మరణము మరణించినామంటే వారి ఆత్మ ఎక్కడికి వెళ్తుందో ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. వారి ఆత్మ ఎక్కడికి జారిపోతుంది? పాతాళంలోకి జారిపోతుంది. అది ఏం చేస్తుందంటే గొప్ప ఆశ పెట్టుకొని తన నోరు తెరుచున్నదంట. అలాంటి ప్రమాదకరమైన పాతాళంకి జారిపోకుండా నా మనకు తెలిసిన వారిని మనం దేవుని నడిపించాలి, రక్షణ దయచేయాలి, వారిని ఆ పాతాళం నుండి తప్పించాలి. ఇది మనము దేవుని దగ్గర ఒకరోజు దేవుడు లెక్క అడుగుతాడు మనల్ని, నీకు టైం ఇచ్చాను, నీకు సందర్భం ఇచ్చాను నేను చెప్పడానికి, కానీ ఎందుకు నువ్వు చెప్పలేదు, ఆ ఆత్మను ఎందుకు రక్షించలేదు అంటే మనం ఏం చెప్తాం? ఇప్పుడు మనం ఎక్కడైనా ఏదన్నా మనకి యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మనకి యాక్సిడెంట్ జరిగినప్పుడు మన కాలే పోయింది. అలాంటప్పుడు ఎవరైనా వచ్చి అనవసరమైన కామెంట్స్ చేస్తున్నప్పుడు మనకి ఎలా కోపం వస్తుంది? అక్కడ అనవసరమైన కామెంట్స్ చేస్తున్నప్పుడు కూడా యేసుప్రభు వారు ఏం మాట్లాడకుండా అక్కడ ఇంకో ఆత్మను రక్షించాలని యేసుప్రభు వారు ప్రయాసపడుతున్నారు. మనం కూడా ప్రమాదం ఉందని తెలిసి, ప్రమాదం ఉందని ఎరిగిన వారుగా మనం కూడా మిగతా వారిని రక్షించే పనిలో మనం ఉండాలి. కనుక ఈ రెండో పాయింట్ ఏంటంటే, మనము కేవలం మనకి బాగలేదని సాకుతో కాకుండా మనకి ఎంత బాగలేకపోయినా కానీ ఈరోజు మనం నా మైండ్ బాగలేదు ప్రభు అంటే ఆ రోజు నా బాడీనే బాగలేదని ఆయన అంటాడు యేసు ప్రభు వారు. కాబట్టి మన మైండ్ బాగలేదని ఇలాంటి సాకులు చెప్పుకోకుండా ప్రతి ఆత్మను రక్షించే పనిలో మనం ఉండాలి. మొదటిగా మొదటి పాయింట్గా ఏం చూసుకున్నాం మనం? మన పరిస్థితి బాగలేనప్పుడు ఎవరు ఏమన్నా కూడా దేవుని పనిలో మనం యథార్థంగా ఉన్నంత వరకు మనం ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అది మొదటి పాయింట్. రెండవ పాయింట్ ఏంటంటే, మనకి ఎంత బాగలేకపోయినా, మన పరిస్థితి ఎంత బాగలేకపోయినా కూడా ఇతరుల ఆత్మలను మనం రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి.
చూసుకుంటే ఈ ప్రపంచంలో ఎవరయ్యా చాలా అదృష్టవంతులని నన్ను అడిగితే నేను చెప్పేది ఏంటంటే ఎలాన్ మస్క్ అనో లేకపోతే బిల్ గేట్స్ అనో కాదు, కానీ యేసు ప్రభు వారి పక్కన ఉన్న దొంగని. ఎందుకంటే ఆయన యేసు ప్రభువుని నమ్మే అవకాశం లేనప్పుడు యేసు ప్రభువుని నమ్మాడు. బాగినాలి ఈ మాట. యేసు ప్రభుని నమ్మే అవకాశం లేనప్పుడు యేసు ప్రభు వారు యేసు ప్రభు వారిని దొంగ నమ్మాడు కనుక దొంగని దేవుడు పరదేశంలో తీసుకెళ్ళాడు. ఎందుకంటే అప్పటికే ఎన్నో అద్భుతాలు చూసిన ప్రజలు యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు ఏమి, కన్ను లేని వారికి చూ చూపు లేని వారికి చూపునిచ్చాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు, కుష్ఠరోగుల్ని బాగు చేశాడు. ఇలా ఎన్నో అద్భుతాలు చూసిన ప్రజలు ఆయన నమ్మక దేశద్రోహి అని, హంతకుడని, ఇంకా ఎన్నో విధమైన మాటలు అంటున్నప్పుడు కింద ఆ సిలువలో పక్కన ఉన్న దొంగ ఆ మాటలు నమ్మడానికి నమ్మ నమ్మే అవకాశం ఉంది. మనమైతే నమ్ముతాం, అందుకే నేను ఆయన తప్పు చేశాడేమో, అందుకే ఆయన సిలువ వేశారేమో అని మనం నమ్ముతాం. కానీ ఆయన అది నమ్మక నీలో రక్షణ ఉంది అని ఆయన గుర్తించి నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆయనతో అంటున్నాడండి. అది విశ్వాసం. ఈ లక్షణం మనకి చరిత్రలో ఎవరికి కనబడిస్తుందంటే ఇద్దరు వ్యక్తులు కనబడిస్తారు. మొదటిగా ఎవరంటే నోవాహు గారండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, దేవుణ్ణి నమ్మడానికి ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మిన వారు ఇద్దరు ఉన్నారు చరిత్రలో. ఎవరంటే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి, నోవాహు అది వరకు చూడని సంగతులు, అది వరకు చూడని సంగతులు అంటే ఇక్కడ సందర్భం ఏంటంటే నోవాహు గారి కాలంలో అప్పటికి వర్షాలు లేవండి, వర్షాలు లేవు, అప్పటికి సునామీలు అంటే ఇవన్నీ ఏంటివి లేవు.
దేవుని చేత హెచ్చరింపబడి
అలాంటి కాలంలో ఒక మాట స్వరం వినపడించింది ఆయనకి. దేవుడు కనబడలేదు, ఎవరు కనబడలేదు, కానీ స్వరం వినిపించింది. స్వరం వినిపించినప్పుడు నువ్వు ఇలా ఓడ కట్టుకోనైనా నీ ఇది ఈ ప్రపంచం అంతా మునిగిపోతుంది నీటితో అన్నప్పుడు ఆయన నమ్మి ఓడ కట్టేశాడండి. కట్టేసి రక్షణ పొందాడు, తన తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు ఆయన. అలాంటి సమయంలో దేవుని నమ్మే ఆధారం లేదు. అప్పుడు మనకన్నా ఇప్పుడు బైబిల్ ఉంది, చెప్పేవారు ఉన్నారు, కానీ అప్పుడు ఎవరు లేరు. అప్పుడు ఇంకా స్టార్టింగ్ కాలంలో అది ఆధారం లేనప్పుడు దేవుని నమ్మాడు నోవా. అది వారికి నీతిగా ఎంచబడింది. అక్కడ చదువుకున్నట్లయితే
నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఉమ్. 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 ఉమ్.
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన నేరస్థాపన చేసి విశ్వాసము బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
ఉమ్. దేనికి వారసుడైనాడంట ఆయన? నీతికి వారసుడు ఆయన. ఎవరు? దేవుడు లేడనే, దేవుడు ఉన్నాడనే ఆధారం లేనప్పుడు దేవుడు నమ్మాడు కాబట్టి ఆయన విశ్వాస వీరుడయ్యాడండి. అలాగే ఇంకో వ్యక్తి ఎవరంటే అబ్రహాం గారు అండి. రోమా పత్రిక అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నీ సంతానం ఇలాగ ఉండున ఉండునని చెప్పిన దాన్ని బట్టి తన అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతని నిరీక్షణ కలిగి నమ్మెను.
ఉమ్. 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 ఇక్కడ సందర్భం ఏంటంటే ఒకరోజు వంద సంవత్సరాలు ఉన్న అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చి మాట ఇస్తాడనమాట. నీకు ఒక ఆ, నీకు సంతానాన్ని ఇస్తాను అని. ఆయన వంద సంవత్సరాలు నాకేం సంతానం అని ఆయన అనుకోవచ్చు, కానీ ఆయన దేవుని మాటను నమ్మి నమ్మాడు కనుకనే ఆయనకు సంతానం ఇచ్చాడు ఇస్సాక్ గారిని. ఇస్సాక్ గారు ఇస్సాక్ గారిని మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఏమంటాడంటే నాకు బలి ఇవ్వమని అ- అడుగుతాడు. నాకు బలి ఇవ్వమని అడిగినప్పుడు ఎందుకు ఇస్సాక్ గారు ఏం ఆలోచ దా అబ్రహాం గారు ఏం ఆలోచించకుండా ఇస్సాక్ గారిని బలి ఇచ్చారు? ఎందుకంటే దేవుడు ఒక మాట ఇచ్చాడు, ఇస్సాకు వలనైన సంతానము నీ సంతానం అనబడునని. అంటే ఇస్సాకు వలన సంతానం. ఇప్పుడు నేను చంపేసిన నా కుమారుణ్ణి దేవుడు తిరిగి లేపుతాడు, ఇంకా చిన్నవాడే ఇస్సాకు కాబట్టి నేను చంపేసినా కూడా దేవుడు నా కుమారుని తిరిగి లేపుతాడు కనుక అంతటి విశ్వాసం ఉంది కనుక ఆయన వెనుదిరగ వెనుదిరక్కోకుండా ఆయన ఇస్సాక్ గారిని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడండి. ఇది అబ్రహాం గారు కూడా దేవుణ్ణి నమ్మడానికి అవకాశం లేదు, కానీ విశ్వాసంతో అబ్రహాం గారు దేవుణ్ణి నమ్మారు, ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యారు. ఇప్పుడు ఇద్దరిని మనం చూసుకున్నాం. ఎవరంటే నోవాహు గారు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు, ఆయన విశ్వాస వీరుడయ్యాడు. అబ్రహాం గారు కూడా ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు, ఆయన కూడా విశ్వాసులకు తండ్రి అయ్యారండి. ఈ రెండు మనం మనస్సును పెట్టుకుంటే ఇప్పుడు దొంగ దగ్గరికి వద్దాం. దొంగ దగ్గరికి వస్తే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఏ అద్భుతాలు చేయలేదు. కింద ఉన్న వారందరూ ఆయన నేరస్తులు అంటున్నారు, దొంగ అంటున్నారు, మరి దేశద్రోహి అంటున్నారు. ఇన్ని మాటలు వింటున్న ఆయన అవును నిజమేనేమో, అందుకే సిలువ వేశారేమో అని అనుకోకుండా విశ్వాసం ఉంచి ఈయన వల్ల నాకు రక్షణ కలుగుతుంది, ఇన్ని అంటున్నా ఈయన ఎందుకు ఏం మాట్లాడలేదంటే ఈయన ఈయన దగ్గర నాకు రక్షణ ఉందని నమ్మాడు కనుక ఆ విశ్వాసాన్ని చూశాడు దేవుడు. యేసు ప్రభువుని నమ్మడానికి ఆధారమే లేని దొంగ యేసు ప్రభువుని నమ్మాడు కనుక ఆయనకి దేవుడు పరదేశించాడు. ఈనాడు మనం కూడా ఎంతోమంది ఎందుకైనా నువ్వు దేవుని నమ్ముకున్నావు అంటే నాకు ఏదో చేశాడు దేవుడు అని, ఏమి ఇస్తాడు మీ దేవుడు అంటారు. అంటే ఇస్తేనే నమ్ముతారా దేవుడిని అంటే అ- అలా నమ్మితే మనకి పరలోకం రాదండి. ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి మనం ఉంటేనే మనకి రక్షణ కలుగు చేస్తాడు దేవుడు. అలాగే ఆ, మరణించినాక మనం ఆ పాతాళం అనే భయంకరమైన ప్రమాదాన్ని మనం తప్పించుకుంటాం. మరణించినాక పాతాళం నువ్వు చూసావని నన్ను అడిగితే నేను కానీ చెప్పాను, ఎందుకంటే నాకు కానీ తెలియదు. ఎందుకంటే విశ్వాసం అన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపం. అంటే విశ్వాసం అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపం అంటే మనం లేని దాన్ని ఉన్నది నమ్మాలి. దేవుడు మనకు కనిపించడు, గాలి మనకు కనిపించదు అని నమ్ముతాం కదా. అలాగే దేవుడు మనకు కనిపించడు, దేవుడు ఉన్నాడని నమ్మాలి. మనం మరణించినాక ఇంకో లోకం ఉంది, పుట్టక ముందు ఈ లోకం ఉందని మనకు తెలియదు, మరణించినాక ఇంకో లోకం ఉంది కనుక ఆ లోకం కోసం ఈ లోకంలో దేవుని నమ్ముకొని యేసు ప్రభు వారే మన సొంత రక్షకునిగా అంగీకరిస్తే అప్పుడు మనము పరలోకానికి వెళ్తాం. ఇంతవరకు రెండో మాటలో మనం తెలుసుకున్న మూడు పాయింట్లు ఏంటంటే, మొదటిగా మనల్ని ఎవరు ఏమన్నా దేవుని పనిలో మనం యథార్థంగా ఉన్నప్పుడు ఎవరికి సమాధానం చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. రెండోది, మనకి ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ రక్షణ అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా మనం ఉండాలి. మూడోది, మనకి దేవుడు ఏం చేసినా ఏం చేయకపోయినా కూడా దేవుణ్ణి మనం నమ్మాలి. ఈ మూడు మాటలు మనం తెలుసుకున్నాం కనుక ఇప్పటి నుంచి మన జీవితాల్లో ఈ మూడు మాటల్ని మనము అవలంబించుకొని వాటి అనుసారంగా మనం నడుచుకోవాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
సరే, కళ్ళు మూసుకో.